మహాభారతం మహాభారతం మహాభారతం.
ఆ తరువాత శ్రీకృష్ణుడు మగధ రాజ్య ప్రజలకు అభయమిచ్చి జరాసంధుడు బంధించిన రాజులందరినీ అతడి చెర నుంచి విడిపించాడు. అలా బయటకు వచ్చిన రాజులందరూ ధర్మరాజుకి సామంతరాజులుగా ఉండటానికి అంగీకరించారు. ఆ తరువాత కృష్ణుడు జరాసంధుడి కుమారుడైన సహదేవుడికి ధైర్యం చెప్పి జరాసంధుని కోరిక మేరకు అతడిని మగధ దేశానికి రాజుని చేసి భీమార్జునులతో సహా తిరిగి ఇంద్రప్రస్థానికి చేరుకున్నాడు. అక్కడ ధర్మరాజుని కలిసి అతడికి జరాసంధుడి మరణ వార్త తెలియజేసి ఇక రాజసూయ యాగాన్ని నిర్విఘ్నంగా కొనసాగించు అని చెప్పి శ్రీకృష్ణుడు అక్కడి నుంచి తిరిగి ద్వారకకు వెళ్లిపోయాడు. ఆ తరువాత మిగిలిన రాజులను జయించడానికి ధర్మరాజు తన నలుగురు సోదరులను నాలుగు దిక్కులకు పంపించాడు. అర్జునుడు ఉత్తర దిక్కుకు, భీముడు తూర్పు దిక్కుకు, నకుల సహదేవులు పడమర దక్షిణ దిక్కులకు వెళ్లి ఆ దిక్కులలోని రాజులందరినీ జయించి ఆ రాజ్యాలన్నిటినీ ఇంద్రప్రస్థానికి సామంతరాజ్యాలుగా మార్చి వారి జైత్ర యాత్రను దిగ్విజయంగా పూర్తి చేశారు. అంతేకాకుండా వారు జయించిన రాజులందరినీ రాజసూయ యాగానికి ఆహ్వానించి కప్పం కింద ఆ రాజ్యాల నుంచి కొంత ధనాన్ని, బంగారాన్ని ఇంద్రప్రస్థానికి తెచ్చారు. ఆ విధంగా పాండవులు భూమండలంలోని రాజులందరినీ జయించి ఇంద్రప్రస్థ కారాగారాన్ని అంతులేని సంపదతో నింపారు. ఆ తరువాత ఒక శుభముహూర్తాన ధర్మరాజు రాజసూయ యాగం ప్రారంభించాడు. ఆ యాగానికి ప్రపంచ నలుదిక్కుల నుంచి అనేక మంది రాజులు హాజరయ్యారు. అలాగే హస్తినాపురం నుంచి భీష్మ, ద్రోణ, కృపాచార్యులు దుర్యోధనాదులతో సహా ఇంద్రప్రస్థానికి వచ్చారు. వచ్చిన రాజులందరినీ ధర్మరాజు ఎంతో గౌరవ మర్యాదలతో సత్కరించాడు. శ్రీకృష్ణుని సలహా మేరకు వేదవ్యాసుడిని యాగ పురోహితుడిగాను, ద్రోణ కృపాచార్యులను దాన ధర్మాలకు అధిపతులుగాను, భీష్ముడిని యాగ నిర్వాహకుడిగాను నియమించి ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ్యతను అప్పగించాడు. ఆ తరువాత యజ్ఞ దీక్షను మొదలుపెట్టి ధర్మరాజు తన నలుగురు సోదరులతో సహా ద్రౌపదీదేవిని తీసుకుని యజ్ఞశాలలోకి ప్రవేశించాడు. యజ్ఞం ప్రారంభమయ్యింది. భీష్ముడు ధర్మరాజు వైపు చూస్తూ, యుధిష్ఠిరా, గుణవంతుడు, సద్గుణుడు, జ్ఞాన సంపన్నుడు అయిన ఒక మహాజ్ఞానికి అగ్రతాంబూలం ఇచ్చి పూజించు అని అన్నాడు. అప్పుడు ధర్మరాజు, అతడు ఎవరో కూడా మీరే తెలపండి పితామహ అని అడిగాడు. దానికి భీష్ముడు, ఇంకెవరు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అవతారమైన శ్రీకృష్ణుడే అగ్ర పూజకు తగినవాడు అని అన్నాడు. తన మనసులోని మాటనే భీష్ముడు కూడా చెప్పినందుకు ధర్మరాజు సంతోషపడి శ్రీకృష్ణుడికి అగ్ర తాంబూలం ఇవ్వడానికి ముందుకు కదిలాడు. కాని సరిగ్గా అప్పుడే అక్కడ ఉన్న రాజులలో ఒక రాజు తను కూర్చున్న సింహాసనం నుంచి పైకి లేచి నిప్పులు కక్కుతున్న కళ్లతో వారి వైపు చూస్తూ, ఆపండి అంటూ ఆ సభ అంతా వినిపించేలా గట్టిగా అరిచాడు. అలా పలికింది ఎవరా అని సభలోని వారంతా ఒక్కసారిగా పక్కకు తిరిగి చూశారు. అక్కడ చేది దేశపు రాజైన శిశుపాలుడు నిలబడి ఉన్నాడు. శిశుపాలుడు చేది దేశపు రాజైన దమఘోషుడు మరియు సాత్వతిల కుమారుడు. ఇతడు పుట్టుకతోనే నాలుగు భుజాలు, నుదుటి మీద కన్ను, గంభీర స్వరంతో జన్మించాడు. అది చూసి వారి తల్లిదండ్రులు ఎంతో కలవరపడ్డారు. అప్పుడు ఆకాశవాణి ప్రత్యక్షమై ఇతడిని ఎవరైతే ఎత్తుకున్నప్పుడు ఇతని నాలుగు చేతులు, నుదుటి మీద కన్ను, కఠోర స్వరం పోయి మామూలు మనిషి అవుతాడో అదే వ్యక్తి చేతిలోనే ఇతడి మరణం ఉంటుంది అని పలికింది. అప్పటి నుండి ఆ తల్లిదండ్రులు వారి ఇంటికి ఎవరు వచ్చినా శిశుపాలుడిని వారికి ఎత్తుకోమని ఇచ్చేవారు. అయితే ఒకసారి శ్రీకృష్ణ బలరాములు ఆ బాలుడిని చూడటానికి చేది దేశానికి విచ్చేశారు. అప్పుడు శిశుపాలుని తల్లి అయిన సాత్వతి తన బిడ్డను బలరాముడికి ఎత్తుకోవడానికి ఇచ్చింది. తన మేనత్త చెప్పినట్టుగానే బలరాముడు శిశుపాలుడిని తన భుజాన ఎత్తుకున్నాడు. కాని అతడిలో ఎటువంటి మార్పు కలగలేదు. ఈసారి సాత్వతి శిశుపాలుడిని శ్రీకృష్ణుడికి ఇచ్చింది. అయితే ఆశ్చర్యకరంగా శ్రీకృష్ణుడు ఎత్తుకోగానే శిశుపాలుని అదనపు రెండు చేతులు, అతని నుదిటిపై ఉన్న మూడో కన్ను మాయమయ్యాయి. అతని స్వరం కూడా మామూలుగా మారిపోయింది. అది చూసి తన కుమారుడి చావు శ్రీకృష్ణుని చేతుల్లో తథ్యమని భావించిన సాత్వతి కృష్ణుడిని తనకి ఒక వరం ప్రసాదించమని కోరింది. అదేమిటంటే, కృష్ణ, నీ భావమరిది చేసే 100 తప్పులను క్షమించి అతడిని విడిచిపెట్టు, ఆ తరువాత నీ ఇష్టం అని. తన మేనత్త మాట కాదనలేక శ్రీకృష్ణుడు దానికి అంగీకరించాడు. శిశుపాలుడు మొదటి నుంచి చెడు స్వభావం కలిగినవాడు. దానికి తోడు శ్రీకృష్ణుడి చేతుల్లోనే అతడి మరణం ఉందని తెలియడంతో కృష్ణుడిపై అంతులేని కోపం, ద్వేషం పెంచుకున్నాడు. ఒకరోజు శ్రీకృష్ణుడు బలరాముడితో సహా ప్రాగ్జ్యోతిషపురం అనే రాజ్యం మీదకు దండెత్తి వెళుతున్నప్పుడు శిశుపాలుడు తన సైన్యంతో ద్వారకలోకి ప్రవేశించి ద్వారకా నగరాన్ని మంటల్లో తగలబెట్టాడు. యాదవరాజులు అంతఃపురంలో నిద్రిస్తున్న సమయంలో అక్రమంగా వారి భవనంలోకి దూరి వారిని కత్తితో నరికి చంపాడు. శ్రీకృష్ణుడి తండ్రి అయిన వసుదేవుడు అశ్వమేధయాగం చేస్తుంటే శిశుపాలుడు ఆ అశ్వాన్ని బంధించి తన దగ్గరే పెట్టుకున్నాడు. అంతేకాకుండా యాదవరాజైన భద్రుడిని చంపి అతడి భార్యను తన భార్యగా చేసుకున్నాడు. ఇలా శిశుపాలుడు చెయ్యకూడని పనులన్నీ చేశాడు. కాని శ్రీకృష్ణుడు తన అత్తకు ఇచ్చిన మాట కోసం శిశుపాలుడిని ఏమీ చెయ్యకుండా క్షమించి వదిలేశాడు. శిశుపాలుడి అరాచకాలు రోజురోజుకి మితిమీరుతున్నాయి. అతడి 100 తప్పులు ఎప్పుడు పూర్తవుతాయా అని శ్రీకృష్ణుడు ఎదురుచూస్తున్నాడు. అయితే శిశుపాలుడు తను చేస్తున్న తప్పులన్నీ లెక్కవేయడం కోసం ఒక తాడుకి 100 నెమలి ఈకలను కట్టి దానిని తన నడుముకి కట్టుకున్నాడు. తను తప్పు చేసినప్పుడల్లా తన నడుముకి ఉన్న తాడు నుంచి ఒక నెమలి పింఛాన్ని తీసి పడేస్తాడు.
ఆ విధంగా శిశుపాలుని నడుముకి కట్టి ఉన్న నెమలి పింఛాలలో ఇప్పటికే 80కి పైగా పింఛాలను తీసిపడేశాడు. శ్రీకృష్ణుడికి ఆర్ఘ్యం ఇస్తున్న ధర్మరాజుని చూస్తూ శిశుపాలుడు, ఏం చేస్తున్నావు యుధిష్ఠరా? నువ్వు ఇక్కడ ఇంతమంది మహారాజులు ఉండగా నువ్వు ఆ ముసలి భీష్ముడు చెప్పిన మాటలు విని ఈ ఆవులు కాచేవాడికి అగ్రతాంబూలం ఇస్తున్నావా? నీకేమైనా మతి చెలించిందా? అసలు ఏ కారణం చేత నువ్వు ఈ యాదవుడికి అగ్రపూజ చేస్తున్నావు? వయసులో పెద్దవాడు అని చూస్తున్నావా? దానికి ఈ సభలో అందరికన్నా పెద్దవాడు వసుదేవుడు ఉన్నాడు కదా. ఆచార్యుడని పూజిస్తున్నావా? దానికి ద్రోణాచార్యుడు ఉన్నాడు కదా. మహాజ్ఞాని అని పూజిస్తున్నావా? దానికి వేదవ్యాసుడు ఉన్నాడు కదా. మరి ఎందుకు నువ్వు ఈ అనాచారికి ఇంత సత్కారం చేస్తున్నావు అంటూ ఆగ్రహించాడు. దానికి ధర్మరాజు, శిశుపాల, నీలాంటి ఒక మహారాజు ఇలా నిండు సభలో దుర్భాషలాడటం మంచిదేనా? సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వరూపమని భావించి శ్రీకృష్ణుడికి ఆర్ఘ్యమిస్తున్నాం. అయినా లోకమంతా ఆయనను పరమాత్ముడని పూజిస్తుంటే నువ్వు మాత్రం ఇలా దూషించడం ఎంతవరకు సమంజసం అంటూ నచ్చజెప్పబోయాడు. ఇంతలో భీష్ముడు సింహాసనం నుంచి పైకి లేచి, యుధిష్ఠరా, శిశుపాలుడు బాలుడు, చెడు ప్రవర్తన కలిగినవాడు. ఏదో కొద్దిపాటి రాజ్యం చేతుల్లోకి రాగానే మదం తలకెక్కి కొట్టుకుంటున్నాడు. అటువంటి వాడికి మంచి చెడులు ఎలా తెలుస్తాయి అని చెప్పి శిశుపాలుడి వైపు చూస్తూ, శిశుపాల, ఏంటి శ్రీకృష్ణుడికి ఆర్ఘ్యం తీసుకునే అర్హత లేదా? ఇక్కడ ఉన్న రాజులందరినీ ఆనాడు జరాసంధుని చెర నుంచి విడిపించింది కృష్ణుడే కదా. వృద్ధులు ఎంతమంది ఉన్నా అందులో అందరూ జ్ఞానవృద్ధుడినే పూజిస్తారు. జ్ఞాన సంపన్నుడు ఎంత చిన్నవాడైనా పూజ్యనీయుడే. శ్రీకృష్ణుడు సర్వం తెలిసినవాడు, లోకాన్ని సర్వ ఆపదల నుంచి రక్షించువాడు. ఆయన కాకుండా అగ్రపూజకు తగినవారు ఈ సభలో మరొకరు లేరు అని అన్నాడు. ఇంతలో పక్కనే ఉన్న సహదేవుడు భీకర రూపం దాల్చి శిశుపాలుడి వైపు చూస్తూ, మేము శ్రీకృష్ణుడికి ఆర్ఘ్యమిచ్చాము, ఇది మా ఇష్టం. ఎవరైనా దుర్జనులు దీనిని కాదంటే వారిని నా పాదం కింద పెట్టి అనగదొక్కుతాను అంటూ తన పాదాన్ని పైకి లేపి గట్టిగా నేలపై కొట్టాడు. ఒక్కసారిగా సభంతా దద్దరిల్లింది. సహదేవుని ఉగ్రరూపాన్ని చూసి సభలోని వారంతా భయభ్రాంతులయ్యారు. అప్పుడు శిశుపాలుని సేనాధిపతి అయిన సునీధుడు తమ సైన్యాన్ని వారి వైపు ఉన్న రాజులను ఒకటిగా చేర్చి యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఆ విపరీత పరిణామానికి ధర్మరాజు కలత చెంది భీష్ముడి వైపు చూస్తూ, పితామహ, సభలోని రాజులందరూ ఎంతో కోపంతో ఉన్నారు, మీరే వారిని శాంతపరచాలి అని అన్నాడు. అప్పుడు భీష్ముడు, దిగులు పడకు యుధిష్ఠరా, సకల రాక్షస సంహారుడు సాక్షాత్తు శ్రీకృష్ణుడు ఈ యాగాన్ని రక్షిస్తున్నాడు. ఎవరూ ఈ యాగానికి విఘ్నం కలిగించలేరు అని అన్నాడు.
భీష్ముడి మాటలు విని కోపించిన శిశుపాలుడు, ఈ మొసలి భీష్ముడు ఆ ఆవులు కాచేవాడిని భగవంతుడు అనుకుంటున్నాడు. ఈ పాండవులు పెద్ద ధర్మాత్ములంట. అంటే ఇక్కడ ఉన్న రాజులందరూ దుష్టులా? పోతన అనే స్త్రీని చంపడం, ప్రాణం లేని బండిని తన్నడం, పుచ్చిపోయిన చెట్లను పడబోయడం, ఒక చిన్న పుట్టలాంటి కొండను ఎత్తడం, ఇవన్నీ పరాక్రమాలా? వీటిని మీరు పొగడాలా? మీ నాలుకను 1000 ముక్కలు చెయ్యాలి అంటూ శ్రీకృష్ణుడిని ఇష్టం వచ్చినట్టుగా తిడుతున్నాడు. తను అకారణంగా అలా తిడుతున్న ప్రతి మాటకు తన నడుముకి కట్టి ఉన్న ఒక్కొక్క నెమలిపించాన్ని తీసి పక్కకి విసురుతున్నాడు శిశుపాలుడు. అతడు ఎన్ని తిడుతున్నా శ్రీకృష్ణుడు మాత్రం మౌనంగా ఉండి చిన్నగా <laughs> అంటూ నవ్వుతూ సరైన సమయం కోసం ఎదురుచూస్తున్నాడు. కృష్ణుడి మౌనాన్ని అలుసుగా తీసుకుని శిశుపాలుడు మరింత రెచ్చిపోయి భీష్ముడి వైపు చూస్తూ, ఇక తమరి సంగతి ఎవరికి తెలియదు. ఎవరో ప్రేమించిన కన్యను తెచ్చి నీ తమ్ముడికిచ్చి వివాహం చేద్దామని చూశావు. నువ్వు నాకు నీతులు చెబుతున్నావా అని అన్నాడు శిశుపాలుడు. శిశుపాలుని మాటలకు భీముడికి కోపం వచ్చి, శిశుపాలా అంటూ గట్టిగా అరిచి, ఇప్పటిదాకా మా అగ్రజుని ఆజ్ఞ మేరకు నీ మాటలన్నీ సహించి ఊరుకున్నాను. ఇంకా మౌనంగా ఉండటం నా వల్ల కాదు. ఇప్పుడే నీ శరీరాన్ని తునాతునకలు చేస్తాను అని చెప్పి ముందుకు దూకాడు. అప్పుడు భీష్ముడు భీముడిని వారించి, ఆగు భీమా, ఈ శిశుపాలుని చావు శ్రీకృష్ణుడి చేతుల్లో ఎప్పుడో నిశ్చయించబడి ఉంది. నువ్వు ఆవేశపడకు, ఇతడి మరణం తథ్యం అని అన్నాడు. ఆ మాటలు విని శిశుపాలుడు గట్టిగా <laughs> అంటూ నవ్వి, ఏంటి ఈ ఆవుల కాపరి నన్ను వధిస్తాడా? ఇతడి పరాక్రమమేమిటో నాకు తెలియదా? మహాశక్తివంతుడైన జరాసంధుడికి భయపడి పదిసార్లు పారిపోయాడు. చివరికి భీమార్జునుల సహాయంతో మోసంతో అతడిని వధించాడు. వీడు వీడు నన్ను చంపుతాడా అని చెప్పి మళ్లీ గట్టిగా <laughs> అంటూ వికటాట్టహాసం చేసి మరొక నెమలి పింఛాన్ని తీర్దామని తన నడుము వద్ద చెయ్యి పెట్టగా అతడి చేతికి ఖాళీ తాడు తగిలింది. ఎందుకంటే అప్పటికే అతడి 100 తప్పులు పూర్తయిపోయాయి. కాని శిశుపాలుడు మితి మీరిన ఆవేశంలో విచక్షణ మరచి ఆ సంగతే మర్చిపోయాడు. భయం భయంగా తన తల పక్కకి తిప్పి శ్రీకృష్ణుడి వైపు చూశాడు. వెంటనే శ్రీకృష్ణుడు తను కూర్చున్న సింహాసనం నుంచి పైకి లేచి శిశుపాలుని వైపు చూస్తూ, ఇచ్చిన మాటకు కట్టుబడి ఇప్పటిదాకా నువ్వు ఎన్ని అరాచకాలు చేసినా ఓపికతో క్షమించాను. ఈ రోజుతో నీ పాపం పండింది శిశుపాల అని చెప్పి తన సుదర్శన చక్రంతో శిశుపాలుని మెడ నరికి అతడి మొండాన్ని శరీరం నుండి వేరు చేశాడు. ఆ దృశ్యం చూసి సభలోని రాజులందరూ శ్రీకృష్ణుడికి జేజేలు కొట్టారు. ఆ విధంగా శిశుపాలుని వధతో రాజసూయ యాగం పూర్తయింది. ఈ కథలో శ్రీకృష్ణుడు శిశుపాలుడికి 100 తప్పులు అనే ఒక పరిధిని విధించాడు. ఇది శిశుపాలుని జీవితంలోనే కాదు, మనందరి జీవితాల్లో కూడా ప్రతి దానికి ఒక పరిధి లేదా హద్దనేది ఉంటుంది.
ప్రేమైనా కోపమైనా మంచైనా చెడైనా ఏదైనా హద్దుల్లో ఉంటేనే అది అందరికీ మంచిది. మితి మీరిన ప్రవర్తన, హద్దులు దాటి చేసే పనులు ఎప్పటికైనా ఎప్పటికైనా బాధనే మిగులుస్తాయి.
మహాభారతం మహాభారతం మహాభారతం.